ನಮಸ್ಕಾರ ಬಂದುಲೇ ಯಾರಿಕ ವೇನು ಎನಿ ನಾಗರ ಪಂಚಮಿ ಅಂಜಾದ ಹೆಂಗಲ್ಲ ಕುಟುಂಬದ ನಾಗಾಗ ಪೇರ್ ಮೈಪೇಲೆಗಳು ಪಂದಿಲ್ಲ ಎಂಕಲ್ನ ಕುಟುಂಬದ ನಾಗೆ ಪುಣೆ ಅಮ್ಟಡಿ ಅಮ್ಟಡಿಗೊಂಡ ಕೈ ಕೈಕಂಬ ದ್ವಾರದ ಒಲೈಪು ಅಲ್ಪದಿಂದ ಮೂಜಿ ನಾಲ್ಕು ಕಿಲೋಮೀಟರ್ ಹೊಂಡ ಅವಲ್ಪ ಅಮ್ಟಾಡಿ ಕುಣೆ ಅವಳೇ ಹೆಂಗಲ್ಲ ನಾಗ ಪೇರ್ ಮೈಪೇಲೆ ಇತ್ತೆ ಪತ್ತು ಗಂಟೆ ಪತ್ತಾರು ಗಂಟೆ ಅನಾಗ ಪೇರ್ ಮೈಪೇಲೆ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿ ಪೋಯ್ಲಿ ತೂ ಅಲ್ಲಿ ಜನ ಕುಳುಪುರ ఎంక్ గెల్తే ఎంక్ బేగ వస్త ఎంక్ నిల్ బేగ వీ పండ పత్తాలు గంట సరి అది పేర్లు మైపు స్టార్ట్ మనపు పత్తారు గంట ముట్ట ఐదు పక్క కూడా పేర్న కొండోడతా పండ దేవస్థాన పేర్లు మైతి నెలక మూడు మైపు దేవస్థానం ఆడబడ్ అయితే బుల్ పురుగు బై ముట్ట పేర్లు మైపుతోంది ఒక జనకులు బోడై నల్క పుయదు అప్ప కోలం పిల్లలకూలు అంచు మూలు అంజిపోర్త మాత్ర పద్నాలుగు గంటకి మై మైపేలప్పు బొక్క జనకుల్లా కాలి అయిపోయారు బటన్ హగలన హక్కులకల బేలాదు ఐదొక్క అక్కల పోయారు ఐదొక్కరు మైపేరుంచి దొడ్సలు ఇంచినాయి అంచు పత్తు గంట బోడు పనిపేరు అండ్ ఆ పద్నాలుగు గంట ఎత్తుడాకుండా అంతే పూజ స్టార్ట్ అండి నేను వాయిస్ కోరు పూజ ములపై ఇంచె న్యాచురల్ అంచనే వీడియో అప్లోడ్మే తూ అనుబానికి n ắ <laughs> ఇత్తే 12 కంటే పేర్ మీత్తు పోరాండు ನನ್ನ ಮಾತ ಇದು ನಂಚಿನ ಪಡ್ತು ಎನ್ನ ಏನೈತೆ ವೀಡಿಯೋ ನಿಗಲಿ ಇಷ್ಟ ಲೈಕ್ ಮಾಡ್ಲಿ ಶೇರ್ ಮಾಡ್ಲಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಲಿ ಮಾತ್ರ ಮರಪತ್ತಿ ಮಾತಲ್ಲ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಲಿ ಮರಪ್ಪು ಇರಲಿ ಅಲ್ಲ ನಿಗಲಿ ಮರಪ್ಪು ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಕೊರಲಿ ವೀಡಿಯೋ ಬಂದು ಲೈಕ್ ಕೊರಲಿ ನನ್ನದು ವೀಡಿಯೋ ತೆಗೆದೇ ಅಡೆಮುಟ್ಟ ಮಾತ್ರ ನಮಸ್ಕಾರ